అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే రాను రాను డ్రైవర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. ఏ డ్రైవర్ అయినా సరే, చిన్న డ్రైవర్ నుంచి మొదలు పెడితే పెద్ద డ్రైవర్ దాకా, టూ వీలర్ నుంచి మొదలు పెడితే సిక్స్ వీలర్, టెన్ వీలర్ దాకా డ్రైవరే. డ్రైవర్కు డ్రైవర్ సపోర్ట్ చెయ్యకపోయినాక అసలు డ్రైవర్కు వాల్యూ అన్నది లేకపోవడం జరిగింది. రీసెంట్గా ఒక కారుకు సైడ్ ఇవ్వలేదని గవర్నమెంట్ ఎంప్లాయీని తండ్రి వయసు ఉన్న అని చెప్పినా కూడా వినకుండా, నీ తండ్రి లాంటి వాడిని అని చెప్పినా కానీ వినకుండా ఒక కారు డ్రైవరు బస్సులోకి దూరి మరీ దారుణంగా తన్నడం, కొట్టడం, తండ్రి లాంటి వాడిని అని అన్నా కూడా వినకుండా కాళ్ళతో తన్నడం, ఇది ఏమాత్రం కరెక్ట్? ఒక్క డ్రైవరు, నువ్వు కూడా ఒక డ్రైవరువే. అక్కడ పరిస్థితిని బట్టి చూస్తే వన్ వే, సైడ్ ఇచ్చేంత పొజిషన్ లేకున్నా కానీ సైడ్ ఇచ్చిన తర్వాత కూడా వెళ్ళకుండా కారు అడ్డంగా పెట్టి బస్సులోకి దూరి తండ్రి లాంటి వయసున్న పెద్ద మనిషిని కాలుతో తన్నడం, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, ఇది ఏమాత్రం కరెక్ట్? డ్రైవర్ లేనిది ప్రపంచమే లేదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా. కానీ ఈ సంఘటన మాత్రం చాలా దారుణం. నేను కూడా ఒక తోటి డ్రైవర్నే. నేను చాలా ఈ సంఘటనను చిందిస్తున్నాను, చాలా బాధపడుతున్నాను. ఆలోచించురు మిత్రమా, ఇది ఎంతవరకు కరెక్టు?